పశ్చిమగోదావరి జిల్లా కలెక్టరేట్ ఆవరణలో అంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా S P Adnan Nayeem Asmi, joint collector T Rahul Kumar Reddy కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. రంగవల్లులు, భోగిమంటలు, గంగిరెద్దుల విన్యాసాలు, పల్లెటూరి వాతావరణం, సాంప్రదాయ వస్త్రధారణతో సంక్రాంతి సందడి అంబరాన్ని తాకింది. హరిదాసుల కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారుల సందడి, ఫ్రెండ్లీ స్పోర్ట్స్ మొదలగు కార్యక్రమాలతో జిల్లా యంత్రాంగం నిర్వహించిన ఈ సంక్రాంతి సంబరాల్లో పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసినందుకు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఆ విడిచిపెట్టిన బాధని ధరించినటువంటిది ఆ గోదావరిని ఎవరైతే ఆ కళము సాక్షాత్కరిస్తుంది ఉంది. ఆ రైతు మంచిని ప్రదానం చేసేటువంటిది, మనిషి కూడా ప్రదానాన్ని నిదానాన్ని నేర్పేటువంటిది ఈ సంస్కృతి సంక్రాంతి. భాగస్వాములై ఈ సమాజం యొక్క నిర్మాణానికి, అభివృద్ధికి తోడ్పడాలి.
అలాగే భారతీయ విద్యాభవన్ పాలకొల్లు, ఆదిత్య రూట్స్ భారతీయ.
బట్టి కొట్టు లాంటిది. దానికి ఓ సంచి తగిలిస్తాడు, దానిలో బూరెల్లాగా గొట్టాల్లా ఉంటాయి, దానిలో రసం నీరసం.
మో అదిగో అల్లదిగో శ్రీహరివాసము శ్రీభద్రమారమణ గోవిందో.
ఆ సముద్రంలో ఒక చేప మింగి ఆ చేప.
ఏది మత్స్యము, మత్స్య కేతలు గలవాడు మన్మధుడు, మన్మధుడు అన్న బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి.
ఉదయాన్నే లేచి విభూతి ధారణ ధరించి గ్రామ గ్రామానికి వచ్చి మీ పెద్దల పేర్లు చెప్పి మీరిచ్చే.
ఎవరొచ్చా? వెంకట రాముడు వచ్చా. నేనండి దొరలకే దొరలకి పెట్టల దొరనండి. నేను అసలు ఇక్కడికి వచ్చేవాడిని కాదు. రాత్రి ఏమైందంటే రాత్రి పన్నెండు గంటలకి పది సార్లు నాకు ఫోన్ మీద ఫోను.
జరుగుతున్నది చెబుతాను, అందరూ బాగుంటారే మా తల్లి. ఈనాడు మన భీమవరం మావిళ్ళమ్మే నన్ను.
దయచేసి గమనించండి టీచర్స్.
అందాలని చెప్పి కోరుకుంటూ, మన పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే పాడి పంటలకి పుట్టినిల్లు. అలాంటి ఇలాంటి ప్రదేశంలో సంక్రాంతి జరుపుకోవడం, అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన పశ్చిమ గోదావరి జిల్లా అన్ని రంగాల్లో కూడా, అన్ని అంశాల్లో కూడా ముందుండి చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. మీరు ఏ అంశం తీసుకున్నా కూడా మనం టాప్ ఫైవ్లో ఉంటున్నాం. సో దానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరందరూ శ్రమిస్తున్నందుకు, మీరు పెడుతున్న ఎఫర్ట్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మనమంతా ఒక కలెక్టివ్ టీమ్ అండ్ ఒక ఫ్యామిలీగా భావించి ఈ పండుగ వాతావరణంలో ఈ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇంకా రాబోయే కాలంలో కూడా మనం అందరం కూడా ఒక కుటుంబంలాగా పనిచేస్తూ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలనుసారం ప్రతి అంశంలో కూడా టీమ్గా ఎఫర్ట్గా టీమ్ ఎఫర్ట్ పెట్టి ప్రతి అంశంలో కూడా మన జిల్లాని ముందస్తులో ఉంచు ఉంచుతూ అదేవిధంగా ప్రజలందరికీ కూడా సేవ్ చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
సార్కి, అందరూ వచ్చిన ఆఫీసర్స్, అందరి కుటుంబంకి ఆ, సంక్రాంతికి చాలా అడ్వాన్స్గా శుభాకాంక్షలు. తర్వాత the sports ఫెస్టివల్కి ఈరోజు ఫైనలైజేషన్ కూడా చాలా అందంగా వచ్చింది. I was really happy. Like every other thing వర్క్ serious తీసుకుంటే ఈ స్పోర్ట్స్ కూడా మీరు అందరూ సీరియస్గా తీసుకున్నారు. I heard com matches were very competitive also, and certain <laughs> complaints also came up. So it showed really all of us have really worked well. So అందరూ విన్నర్స్కి చాలా శుభాకాంక్షలు, and all who participated, they have also done really well. And I again congratulate Joint Collector and Collector Madam for uh, organizing the sports meet. Perhaps it was for the first time, and first time in కొత్త జిల్లాలో చేసినట్టు these kind of actions where we have very limited resources. All of you have participated also well. Advance గా సంక్రాంతికి మీరు అందరూ, so this is also one big family. Sankranti is supposed to uh, celebrated with all our families. ఈ కూడా ఫ్యామిలీ ఉంది. In fact, more than time with the family members, we are spending time with each other. So this is a very good effort Maybe on a Sunday, you might have not liked it or not, but it has gone up really well and everybody, I think, has enjoyed thoroughly. With those wishes, I wish everybody a happy Sankranti once again. Thank you.
గారు అండ్ ఫ్యామిలీ, జేసీ గారు and family, my parents and అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, వారి యొక్క కుటుంబ సభ్యులకి, ఆఫీసర్స్ యొక్క భాగస్వాములు, వారి పిల్లలు, తర్వాత ఇక్కడంతా చక్కగా ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి, electronic and print media. I think ఇది ఒక ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో అనుకుంటున్నాను. నేను చాలా సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా స్పోర్ట్స్ అంటే police versus revenue, revenue department within the revenue పెడతారు. పోలీస్కి స్పోర్ట్స్ పెట్టడం అనేది చాలా కామన్గా జరిగేది. But first time first time in the history of Andhra Pradesh అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద అన్ని గేమ్స్ ఆడారు. ఎంతో ఫ్రెండ్లీగా టీమ్ స్పిరిట్తో ఆడారు. దీనికి చాలా ఫాలోఅప్ కానీ దాని వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళడం, దానికి ఒక సాఫ్ట్వేర్ని కూడా మనం తయారు చేసుకున్నాం. ఇంత చక్కగా నిర్వహించిన మన జాయింట్ కలెక్టర్ గారు అండ్ అదర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఎస్పీ గారి దగ్గర నుంచి వారి యొక్క మెన్ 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 అందరూ కూడా చాలా వరకు చాలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు క్రికెట్లో ఎస్పీ గారి టీం విన్ అయింది. I congratulate the police department. అలాగే అందరూ ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో, స్పోర్ట్స్ అంటేనే ఒక స్ట్రెస్ బస్టర్లా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు చాలా టార్గెట్స్ ఉంటాయి, చాలా స్ట్రెస్ ఉంటుంది. మనకి చాలా వరకు ఫెస్టివల్ అదే సెలవులు, సండేస్, వీకెండ్స్, సెకండ్ సాటర్డే work పెట్టారనేది ఎప్పుడూ కంప్లైంట్ చేయరు. అది కేవలం గవర్నమెంట్లోనే, ఆఫీసర్స్లోనే అది సాధ్యమవుతుంది. వీరంతా కూడా ఇంత చక్కగా పనిచేయడానికి, ముందుకెళ్ళడానికి ఒక ముఖ్యమైన కారణం మీ యొక్క భాగస్వామి, మీ కుటుంబ సభ్యులు.
Incoming voice call from Swati News anchor part on SIM SIM one.
వారందరి యొక్క వారిని కూడా నేను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో సంక్రాంతి సంబరాల్ని ముందుగానే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఒక కుటుంబంలాగా ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సం సంతోషంగా ఉంది.